ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. శ్రీ గురుదేవతాభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక మాస వ్రతాన్ని ఈరోజు 6వ అధ్యాయాన్ని చెప్పుకుందాం. నిన్న 5వ అధ్యాయం అయిపోయింది కదా, ఈరోజు 6వ అధ్యాయం గురించి చెప్పుకుందాం. 6వ అధ్యాయము దీపదాన విధి మహత్యం. దీపదానం యొక్క మహత్యం గురించి చెప్పుకుందాము. ఏ విధంగా ఈ దీపదానం చెయ్యాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. ఓ రాజశ్రీ వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు జనకునితో, ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసమున నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానం చేసి కస్తూరి కలిపిన జలముతో అభిషేకం చేసి షోడశోపచార పూజలు చేసి నా వారికి భక్తితో పూజించునో అట్టి వారికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము ఫలి దొరుకును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమునంత దేవాలయమునకు వెళ్ళి బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదలను చేసి దీపము ఆవినేతితో కానీ వాళ్ళ యొక్క శక్తికి ఏవి ఉంటే అది, ఇంతకుముందు చెప్పాను కదా, ఆ విధంగా ముఖ్యంగా ఆవు నెయ్యి అవి కుదిరినప్పుడు వాళ్ళ శక్తి కొద్దీ ఆ దీపాలను వెలిగించి ప్రతిరోజు అక్కడ ఉండే దేవుళ్ళ ముందర, అంటే శివాలయం అనుకోండి, శివాలయంలో శివుడి ముందర ఆయన యొక్క పరివారం ముందరను దీపాలు వెలిగించి ప్రతిరోజు ఆ గోధుమ పిండితో కానీ బియ్యం పిండితో కానీ ప్రమిదను చేసి ఆ ప్రమిదల నిండుగా 2 ప్రమిదలు, ఒకటి కాదు, నెయ్యి కానీ నూనె కానీ వేసి దీపపు నూనెలు వేసి అది ప్రతిరోజు బ్రాహ్మణుడికి దానమిస్తూ ఆఖరి రోజున ఒక వెండి దీపాలలో బంగారపు ఒత్తి, అంటే తీగలాగానండి. ఇప్పుడు అనుకోవచ్చు చాలామంది, వెండి కొనేట్లుందా, బంగారం కొనేట్లుందా, ఈ విధంగా కొని చేయగలమా అనేసి కదా. ఇది కూడా సమస్యే. కాబట్టి మనం ప్రతి సంవత్సరం దానం చేయకపోయినా 4-5 ఏళ్లకు ఒకసారిగా అయినా సరే వెండి దీపాలలో బంగారపు ఒత్తి, బంగారపు ఒత్తి అంటే బంగారము తీగలాగా వేస్తారు. ఆ తీగను పెట్టి దాని నిండుకు ఆవు నెయ్యి పెట్టి, అలాగే ఈ పిండి ప్రమిదలలో ఆవు నెయ్యి వేసి వెలిగించి తాంబూలు దక్షిణ తాంబూలాలు పెట్టి దాన్ని ఆ బ్రాహ్మణుడికి దానం చెయ్యాలి. ఈ విధంగా చెయ్యడం వలన అలాగే ఆఖరి రోజున బ్రాహ్మణులకు బ్రాహ్మణ సంతర్పణ చెయ్యొచ్చు. అంత శక్తి లేని వాళ్ళు కనీసం ఒకరిద్దరికన్నా భోజనాలు పెట్టచ్చు. అది ఇబ్బందిగా ఉంటే ఒక బ్రాహ్మణుడికి చక్కగా బత్యాన్ని ఇవ్వచ్చు. ఈ విధంగా మనము ఈ దీపదానాన్ని చెయ్యాలి. దీపదానం ఎందువల్ల చేయాలి, ఆ మహత్యం గురించి. ఆ దీపదానం చేసేటప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయాలని. దీని అర్థం ఏమంటే, అన్ని విధముల జ్ఞానము కలగచేయునది, సకల సంపదను ఇచ్చునది ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని దీని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చెయ్యవలెను. ఈ కార్తీక మహత్యం, ఈ కార్తీక వ్రతం చేసి ఒక లుబ్ధ వితంతువు మోక్షం పొందిందంట, స్వర్గానికి ఎగింది. ఏ విధంగా అంటే, ఒక ఆమెకి పెళ్ళైంది చిన్న వయసులోనే. కొన్ని రోజుల తర్వాత భర్త చనిపోయినాడు. చిన్న వయసులోనే భర్త చనిపోయినాడు. అంత ఆమె ఏం చేసింది, ఆమెకి బంధువులు లేరు, పిల్లలు లేరు, ఒక్కతే అన్నమాట. ఆమె జీవించాలి కదా, ఒక్కదైనా ఈ శరీరము బతికినంత వరకు జీవనం అవసరమే కదా. ఆమె వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో పని చేస్తూ, ఆ పని చేసిన తర్వాత బాగా ధనవంతుల ఇండ్లల్లో పనులు చేస్తూ, వాళ్ళకి మంచి మెప్పుగోలు మాటలు చెప్తూ, వాళ్ళు ఏది ఇచ్చినా కూడా తీసుకొని వచ్చి వాళ్ళ ఇళ్ళల్లోనే భుజిస్తూ, ఆ వచ్చిన డబ్బులను ఎవరైనా వాళ్ళు నచ్చి వస్తువులను ఏది ఇచ్చినా అది బయట అమ్మి ఈ డబ్బుల్ని వడ్డీకి తిప్పుతూ బాగా డబ్బులు సంపాదించేది. అలాగే ఎవరైనా దొంగ సొత్తును తీసుకొని వచ్చి అమ్మితే దాన్ని తక్కువ రేటుకు కొని ఎక్కువ రేటుకు పక్కన వాళ్ళకి అమ్మేది. ఈ విధంగా ధనాన్ని చక్కగా సేకరించింది. సేకరించి ఒక దానం లేదు, ధర్మం లేదు, ఒక పూజ లేదు, ఒక పునస్కారం లేదు, వ్రతం లేదు, ఏమీ లేదు. ఇంకా నీ పైపెచ్చు ఇలాంటి వ్రతాలు, పూజలు, దాన ధర్మాలు చేసే వాళ్ళని చూసి గేలి చేసేది, గేలి చేసి ఎగతాళి చేసేది. ఆ విధంగా ఆమె గడుపుతా ఉంది జీవితం. ఆమె గురించి చుట్టుపక్కల అందరూ కూడా సాసాన్ చిన్నమ్మ పిసినారిది, అట్లాంటిది ఇట్లాంటిదని మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఒకసారి కొంతకాలం జరిగిన తర్వాత ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి చేరినాడు. అంటే అప్పట్లో మన మాదిరిగా బస్సులు, రైళ్లు, విమానాలు లేవు కదండి. వెళ్తే బండిలో, కాలి మార్గంలో కానీ, గుర్రాల ద్వారా కానీ, బండ్ల ద్వారా కానీ ఒక చోటు నుంచి ఒకటి చోటికి పోవాలి. ప్రయాణ సాధనాలు అవి.
కొంచెం దూరం ఉంటే మధ్య మధ్యన గ్రామాలలో విడిది చేసుకుంటూ వారానికో 10 రోజులకో అనుకున్న ఊరు చేరేవాళ్ళు. ఈయన శ్రీరంగానికి పోయి అక్కడ స్వామివారి సేవ చేసుకోవాలని బయలుదేరినాడు ఆ బ్రాహ్మణుడు. మధ్య మధ్య ఊర్లలో ఆగుతూ మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉండి ఈ స్త్రీ ఉన్న ఊర్లో వచ్చి ఆగినాడు. ఆగినప్పుడు ఏమంటే కూర్చున్నాక ఆ పూటకూళ్ళ ఇళ్ళల్లో భోజనాలు అవి అయిన తర్వాత కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనం అందరం కూర్చొని మంచి చెడ్డలు మాట్లాడుకునే సమయం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, అదే ప్రపంచాన్ని చూపించేస్తా అంటారు. మంచి చూపిస్తా, చెడు చూపిస్తుంది, అన్నీ చూపించేస్తాను. మనుషుల మధ్య సత్సంబంధాలు దెబ్బతీస్తుంది ఆ ఫోన్. ఆ కాలం అట్లా కాదు కదా. ఒక ఊరి నుంచి ఒక ఊరికి పోతే ఆ ఊరి విశేషాలేంటి, మంచి ఏమి చెడ్డేమని నలుగురు కూర్చొని చక్కగా చెప్పుకుంటారు. ఈ బాటసారులు ఏ ఊరి నుంచి వచ్చి బయలుదేరినారు, ఆ ఊరి విషయాలేంటి, ఏ రాజ్యం నుంచి బయలుదేరినారు, ఆ రాజ్యంలోని పరిపాలన ఎట్లుంది, పంటలేముంది, ఇలాంటివి అన్ని విషయాలు ముచ్చటించుకునేవాళ్ళు. ఆ విధంగా ముచ్చటించుకుంటూ ఆ ఊర్లో విషయాలు ఏమంటే ఆ పిసినారైన స్త్రీ గురించి, ఆ వితంతు గురించి చెప్పినారు. ఆమె డబ్బులన్నీ తీసి వడ్డీలకు మారుస్తుంది, దొంగ సొత్తు కొంటుంది, వేరే వాళ్ళకి అమ్ముతుంది, ఒక్కరికి కూడా దానం చెయ్యదు, ఒక ఉపవాసము లేదు, వ్రతం లేదు, ఏమీ లేదు, అట్లాంటి ఉంది ఈ ఊర్లో అని ఒకరు చెప్తే అదంతా విని ఆ బ్రాహ్మణుడు, చూడండి కొందరు ఏమంటే మనకెందుకు వచ్చిందిలే, వాళ్ళు ఎట్టబోతే మనకేంలే అని వెళ్ళిపోతుంటారు. ఈ కాలం చాలా వరకు అంతే, కలగజేసుకోరు. కలగజేసుకున్నారనుకో, నువ్వెవరు నన్ను కలగజేసుకొని చెప్పడానికి అనేసి మళ్ళీ ఎదురు జవాబు వస్తుంది. ఆ కాలంలో చూడండి, అతను ఒక విద్వాంసుడు, ఒక పండితుడు. మనకెందుకు వచ్చింది, ఎవరో స్త్రీ ఎట్లా పోతే నాకేమి అని ఆయన అనుకోలే. ఆమె ఇల్లు ఎత్తుక్కుంటా ఆయన దగ్గరకు పోయినాడు. పోయి, అమ్మా నువ్వు ఈ శరీరము, ఈ జీవితము నిత్యము, ఇదే నిజమని నువ్వు అనుకుంటున్నావు. పుట్టిన ప్రతి మానవుడు గిట్టక తప్పదు. బతికిన తర్వాత మనం చేసిన పాపకర్మలతోటి, పుణ్యాపుణ్యాల విచారణతోటి ఊర్ధ్వలోకాల్లో నరకలోకాల్లో ప్రాప్తి పొందుతుంది. ఈ శరీరమే నిజమని, ఇదే శాశ్వతమని అనుకుంటున్నావు. వయసు తగ్గిపోయినాక వార్ధక్యంలో ఈ శరీరం మూలనబడి చనిపోయిన తర్వాత కుళ్ళి దుర్వాసన కొడితే ఒక్క రోజు కూడా ఈ శరీరాన్ని ఇంట్లో ఉంచుకొని తీసి బయట పారేస్తారు. పారేయడం అంటే అదే ఖననం చేసేస్తారు. ఇటువంటి ఈ శరీరమే శాశ్వతం అనుకుని నువ్వు అన్యదా అనవసరంగా నువ్వు దాచిపెడుతున్న ఈ ధనం శాశ్వతం కాదమ్మా. ఈ ధనం నిన్ను రక్షించదు. నువ్వు చేసే వ్రతాలు, పూజలు, దానం, ధర్మము ధర్మాచరణ మాత్రమే నిన్ను రక్షిస్తుంది, నరకలోకానికి పోకుండా కాపాడుతుంది. నువ్వు ఇంతవరకు చేసిన పాప కూపం నుంచి బయటపడాలంటే వచ్చే కార్తీక మాసంలో పొద్దున్నే నదీ స్నానం చేసి కార్తీక స్నానం ఆచరించి ప్రతిరోజు సాయంత్రము శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపార్చనలు చేసి నీ దగ్గర ఉన్నదాన్ని నీకు చేతనైనంత వరకు దాన ధర్మాలు చేసి ఈ జన్మలో కట్టుకున్న పాపాన్ని నశింప చేసుకోమ్మా అని చెప్తాడు. సరే, ఆయన చెప్పిపోయినాడు. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పినా కూడా ఈ కాలం ఎవడింటారు? వినరు. ఆయన ఎవరు నాకు చెప్పడానికి అప్పో అని తిరిగి మాట్లాడతారు, ఆచరించారు. కానీ ఆ కాల పరిస్థితులు చూసారా? ఆయన దారిన పోయేటైనా నాకెందుకు వచ్చింది ఎవడెట్ట పోతే అని ఆయన అనుకోలేదు. చక్కగా ఆమెకి పోయి నీతిని బోధించాడు. ఆమె విని ఈయనెవడు నాకెందుకు చెప్పనీకి వచ్చినాడు, ఈయనెవడు అసలు అన్నట్టు ఆమె నిర్లక్ష్యం చేయలేదు. సరే, అంతవరకు తను అధర్మంగా జీవించినప్పటికీ కూడా, పిసినారితనంతో జీవించినప్పటికీ అతని మాటలు విని ఆమెలో పరివర్తన ఏర్పడి ఆ వచ్చిన మరుసటి సంవత్సరం మరుసటి నెలలో వచ్చిన కార్తీక మాస పూజలు చేసి కార్తీక పురాణం విని అలాగే తన దగ్గర ఉన్నదాన్ని చేతనైనంత వరకు దాన ధర్మాలు చేసింది. ఈ విధంగా చేయడం వల్ల అంతవరకు ఆమె పోగేసుకున్న పాపం నశించి ఆమెకి సద్గతులు ప్రాప్తించినాయి. కాబట్టి ఈ దీపదాన విధి మహత్యం అయిపోయింది. ఇది చెయ్యడం వల్ల లుబ్ధ వితంతు అంటే కార్తీక మాసం అంతా దీపాలు చేసి కార్తీక స్నానాలు చేసినందువల్ల లుబ్ధ వితంతువు ఆమె స్వర్గానికి పోయిందని స్కాంద పురాణం నందు పద్మ పురాణం నందు చెప్పబడింది. కాబట్టి మనం కూడా చేతనైనంత వరకు గుళ్ళల్లో దీపార్చన చేద్దాము. ఈ కార్తీక వ్రతం ఆచరించే శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఆచరిద్దాము. శ్రీ దామోదరాయ నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమో నమః.